రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు అనేక ఆశలతో ఉద్యోగాల కోసం ఎదురు చూసిన తరుణంలో TSPSC ద్వారా అనేక మంది విద్యార్థులు ఈరోజు నిరుద్యోగులు మాకు ఉద్యోగాలు వస్తాయనేటటువంటి ఆశతో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ట్రైనింగ్లు పొంది వాళ్ళందరూ హైదరాబాద్లో నివాసాలను ఏర్పాటు చేసుకొని రకరకాల పద్ధతుల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే TSPSC ద్వారా ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు చాలామంది అభ్యర్థులు అనేక కష్టాలు పడి ఎగ్జామ్స్ రాసినటువంటి వాటిని కూడా ఆపేసి రిజల్ట్ ఆపేసినట్టు ఉన్నాయి. అట్లాగే నోటిఫికేషన్లు ఇచ్చిన తర్వాత ఎగ్జామ్స్ను రద్దు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భాలను అన్నింటినీ ఆసరా చేసుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళంతా అభ్యర్థులంతా చాలా నష్టాల్లో ఉన్నారు. అట్లాంటి వాళ్ళకందరికీ ఎవరైతే ఇప్పటికీ ప్రిపేర్ అయ్యి వాళ్ళు అనేక రూపాల్లో ఖర్చులు పెట్టుకొని భరించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ కుటుంబాలకు తక్షణమే ఈ ప్రభుత్వం మూడు లక్షల రూపాయల చొప్పున ఈరోజు వాళ్ళందరికీ నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి మేము అఖిలపక్షం తరఫున డిమాండ్ చేస్తూ ఈరోజు రాస్తారోకోలకు పిలిపివ్వడం జరిగింది. ఇప్పటికైనా TSPSC సంబంధించిన దాంట్లో అనేక అవకతవకలు జరిగినాయి. దానికి సంబంధించినటువంటి బోర్డును రద్దు చేయాలని చెప్పేసి కూడా ఈరోజు డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. దీన్ని ఇప్పటికైనా వచ్చేటటువంటి ప్రభుత్వాలను దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పటికీ జరిగినటువంటి అవకతవకలను కేంద్ర ప్రభుత్వం దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి వీటిని నిరోధించేటటువంటి పని చేయాలి. బోర్డు మెంబర్లను అందరినీ కూడా తొలగించేటట్టు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈరోజు అఖిలపక్షం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.